కృపాచార్యుడు బాణాలతో కొడుతూ ఉంటే తీవ్రమైన కలవరానికి లోనైన దృష్టద్యుమ్నునికి ఏం చేయాలో తెలియలేదు. అప్పుడు సారథి అతడితో ఇలా అన్నాడు, నీకు క్షేమమేనా? యుద్ధంలో నీకు ఇటువంటి సంకట స్థితి కలగటం నేను ఇదివరకు ఎప్పుడూ చూడలేదు. ద్విజ శ్రేష్ఠుడైన ఆ కృపాచార్యుడు నీ మర్మస్థానాలను గురిచూసి మర్మభేదకాలైన బాణాలు నీపై ప్రయోగిస్తున్నా దైవవశాన నీకు తగలవలసిన చోట అవి తగలటం లేదు. శక్తిశాలి అయిన పురుషుడు సముద్రాన్ని నుంచి నదీ వేగాన్ని మళ్లించినట్లు మన రథాన్ని త్వరగా ప్రక్కకు తోలుతాను. నీ పరాక్రమాన్ని వమ్ము చేసిన ఈ బ్రాహ్మణుడు అవధ్యుడు అని అనుకుంటాను. అప్పుడు దృష్టద్యుమ్నుడు మెల్లగా ఇలా అన్నాడు, సారథి, నా మనసు ఇప్పుడు మోహమగ్నం అవుతున్నది. శరీరమంతా చెమట పట్టుతున్నది, వణుకు పుడుతున్నది, ఒళ్ళు గగుర్పొడుస్తున్నది. యుద్ధంలో ఈ బ్రాహ్మణుణ్ణి వదిలి అర్జునుడున్న చోటికి మెల్లగా వెళ్ళు. సారథి, ఇవాళ అర్జునుణ్ణి గాని భీముణ్ణి గాని చేరితేనే నాకు క్షేమం కలుగుతుంది అని నా దృఢమైన నమ్మకం అంటూ పాండవ సేనకు సేనాధిపతి అయిన దృష్టద్యుమ్నుడు అనగా అతని సారథి గుర్రాలను తొందర చేస్తూ రథాన్ని గొప్ప విలుకాడైన భీముడి వద్దకు తోలాడు. అయినను దృష్టద్యుమ్నుని రథం త్వరగా పోవటాన్ని చూసి కృపాచార్యుడు దృష్టద్యుమ్నుడిపై వందల కొలది బాణాలు వేస్తూ అతని వెంటపడ్డాడు. శత్రువులను అణిచివేసే కృపాచార్యుడు మాటి మాటికి శంఖాన్ని పూరించాడు. మహేంద్రుడు నముచిని భయపెట్టినట్టు ఆయన దృష్టద్యుమ్నుణ్ణి భయపెట్టాడు.